హాయ్ ఫ్రెండ్స్, ఈ నెల 8వ తేదీన శుక్రుడు మకర రాశి నుంచి కుంభరాశిలోకి, బుధుడు కుంభరాశి నుంచి మీనరాశిలోకి మారడం జరుగుతుంది. సాధారణంగా గ్రహాల రాశి మార్పు ప్రభావం వల్ల అన్ని రాశుల మీద ఉండే అవకాశం ఉన్నప్పటికీ ప్రధానంగా 6 రాశులకు ధనయోగం, రాజయోగం వంటి శుభయోగాలను ఇవ్వడం జరుగుతుంది. 6 రాశుల వారు కాకుండా మిగిలిన రాశుల వారికి ఈ గ్రహాల మార్పు వల్ల మిశ్రమ ఫలితాలు మాత్రమే అనుభవంలోకి వస్తాయి. ఈ రెండు శుభగ్రహాల రాశి మార్పు వల్ల మేషం, వృషభం, మిథునం, తుల, మకరం, కుంభరాశుల వారికి తప్పకుండా మార్చి 31 వరకు శుభప్రదంగా ఉండడం జరుగుతుంది. ఈ రాశికి లాభస్థానంలో శుక్రుడు ప్రవేశిస్తున్నందువల్ల ఏది పట్టినా బంగారం అవుతుంది. ఆర్థిక ప్రయత్నాలన్నీ సఫలమవుతాయి. రావాల్సిన బాకీలు, బకాయిలు చేతికి అందుతాయి. తప్పకుండా సంపద పెరుగుతుంది. బుధుడు వ్యవస్థానంలో రాజయోగమిస్తాడు. ఫలితంగా వృత్తి ఉద్యోగాల్లో ప్రభావం పెరుగుతుంది. ఆస్తి వివాదాలు అనుకూలంగా పరిష్కారం అవుతాయి. గృహ వాహన ప్రయత్నాలు సానుకూల పడతాయి. కుటుంబంలో శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఈ రాశ్యాధిపతి శుక్రుడు దశమంలో ప్రవేశించడం వల్ల వృత్తి ఉద్యోగాల్లో రాజయోగం పడుతుంది. నిరుద్యోగులకు, ఉద్యోగులకు మంచి ఆఫర్లు అంది వస్తాయి. మంచి ఉద్యోగంలోకి మారడానికి అవకాశం ఉంది. బుధుడు లాభస్థానంలో ప్రవేశించడం వల్ల ధనపరంగా 1-2 శుభవార్తలు అందుతాయి. జీత బాధ్యతలు పెరగడం, వ్యాపారాల్లో లాభాలు అంచనాలకు మించడం వంటివి జరుగుతాయి. మనసులోని కోరికలు నెరవేరుతాయి. కుటుంబంలో సుఖ సంతోషాలు వెల్లువెరుస్తాయి. ఈ రాశిధిపతి బుధుడు దశమ స్థానంలో రావడం, ఈ రాశికి శుభుడైన శుక్రుడు భాగ్యస్థానంలో ప్రవేశించడం వల్ల వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లోనే కాక సామాజికంగా కూడా ప్రాధాన్యం, ప్రభావం పెరిగే అవకాశం ఉంది. విదేశాల నుంచి ఆశించిన శుభవార్తలు అందుతాయి. ఆర్థికంగా ఏ ప్రయత్నం తలపెట్టినా విజయవంతం అవుతుంది. జీతభత్యాలు, రాబడి, ఇతర ఆదాయాలు, ఆస్తులు వగేరాల కారణంగా సంపద బాగా పెరుగుతుంది. బ్యాంక్ బ్యాలెన్స్ వృద్ధి చెందుతుంది. ఈ రాశిధిపతి శుక్రుడు పంచమ స్థానంలో ప్రవేశించడం, 6వ స్థానంలో బుధుడు సంచరిస్తుండడం ఈ రాశి వారికి విపరీత రాజయోగంతో పాటు లక్ష్మీ యోగాన్ని కూడా తీసుకొస్తాయి. ఉన్నత స్థాయి వ్యక్తులతో, రాజకీయ ప్రముఖులతో లాభదాయక పరిచయాలు ఏర్పడతాయి. ఉద్యోగంలో జీతభత్యాలు, వృత్తి వ్యాపారాలు రాబడి అంచనాలకు మించి పెరిగే అవకాశం ఉంది. ఏ రంగంలోని వారికైనా ఆర్థికంగా లాభం కలుగుతుంది. 1-2 శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఈ రాశి వారికి ఈ రెండు గ్రహాల రాశి మార్పు వల్ల మంచి అదృష్టం పట్టే అవకాశం ఉంది. తప్పకుండా రాజయోగాన్ని అనుభవిస్తారు. అనుకోని విధంగా ధనయోగం పడుతుంది. వృత్తి ఉద్యోగాల పరంగా సానుకూల పరిమాణాలు చోటు చేసుకుంటాయి. జీతభత్యాలు ఊహించని స్థాయిలో పెరుగుతాయి. తండ్రి వైపు నుంచి సంపద కలిసి వచ్చే అవకాశం ఉంది. కుటుంబ సభ్యులకు, జీవిత భాగస్వామికి కూడా ఆర్థికంగా అదృష్టం యోగం పడుతుంది. ఆరోగ్య భాగం మెరుగ్గా ఉంటుంది.
ఈ రాశి వారికి ఈ రెండు గ్రహాల రాశి మార్పు కారణంగా వృత్తి ఉద్యోగాల్లో ప్రభావం పెరుగుతుంది. వ్యాపారాల్లో రాబడి బాగా పెరిగే సూచనలు ఉన్నాయి. రాజకీయ ప్రముఖులతో కలిసిమెలిసి తిరగడం జరుగుతుంది. లాభదాయక పరిచయాలు ఏర్పడతాయి. ఆస్తి సంబంధమైన ఒప్పందాలు కుదుర్చుకుంటాయి. ఆర్థిక లావాదేవీలు, స్పెక్యులేషన్ వల్ల ఆశించిన ఫలితాలు అనుభవానికి వస్తాయి. ఆరోగ్యం అన్ని విధాలుగా మెరుగుపడుతుంది. ఈ కథనం ప్రజల విశ్వాసాలు, ఇంటర్నెట్లో అందుబాటులో ఉన్న సమాచారం ఆధారంగా మాత్రమే ఇవ్వబడింది. ఇది ఖచ్చితంగా వాస్తవమేనని చెప్పేందుకు ఎలాంటి శాస్త్రీయ ఆధారాలైతే లేవు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.